హాయ్ అండి, ఎంఎల్ వరల్డ్కి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. సో నేనైతే పచ్చి పెసలు మొలకెత్తుకున్నట్టు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, స్వీట్ కార్న్ తీసుకున్నాను, క్యాబేజీ ఒక కప్పు తీసుకున్నాను అండి, హాఫ్ కప్పు వరకు వేరుశనగపప్పు నానబెట్టుకున్నాను. సో స్వీట్ పొటాటో కూడా ఒక చిన్న ముక్క తీసుకున్నాను. పైన అయితే పింక్ సాల్ట్ వేస్తున్నానండి. సో సాల్ట్ వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనము ఆవిరితో అన్నీ కూడా ఉడకబెట్టుకోవాలి. సో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాయిల్ అయితే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు మనం ప్లేట్లో ఎలా సర్వ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వెయిట్ లాస్ ఎలా అవ్వాలనేది కూడా ఈ వీడియోలో ఇది స్కిప్ చేయకుండా చూడండి. సో ఇలా ఫుడ్ తినడం వల్ల ఏంటంటే మీకు వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. హెల్త్కి ఇలా తినడం వల్ల కూడా చాలా మేలు చేస్తుంది. సో వెయిట్ లాస్ కూడా చాలా ఈజీగా తగ్గచ్చు. సో నేను ఒక ప్లేట్లో వచ్చి కీరా కట్ చేసుకున్నాను అండి, సన్నగా పొడవుగా ఒక కప్పు వరకు, హాఫ్ కప్పు క్యారెట్ తురుము. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నటన్నీ కూడా ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. సో చాలా టేస్టీగా ఉంటుంది బ్రేక్ఫాస్ట్ అయితే. సో మనం వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు మనం తీసుకునే ఫుడ్ వల్ల కూడా మనకి నీరసం అనేది లేకుండా ఉండాలంటే సో ఇలాంటి ఫుడ్తోనే మనం వెయిట్ లాస్ అవ్వాలి ఖచ్చితంగా. సో నా నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా నా ఛానల్ని ఫాలో అవ్వండి. సో పైన వచ్చి బ్లాక్ పెప్పర్ కొంచెం వేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే, అంతే అండి. చాలా ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో సెవెన్ డేస్ బ్రేక్ఫాస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను నా ఛానల్లో, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. సో బ్రేక్ఫాస్టు, లంచ్, డిన్నర్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా నేను ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. సో ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, నా ఛానల్లోకి వెళ్ళి ఖచ్చితంగా చెక్ చేయండి. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేసుకొని హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి. సో ఇవాల్టి వీడియో ఇదే అండి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. So thank you for watching, bye అండి.